Hari Om. Welcome to నాన్నగారు చెప్పారండి ఛానల్. ఈరోజు మనం ఒక నీతి కథ తెలుసుకుందామా? ఈరోజు నేను చెప్పబోయే నీతి కథ పేరు ఆశపోతు కుక్క. ఓ కుక్క రొట్టె ముక్క నోటితో కరుచుకొని పోతూ ఉంది. దారిలో వాగు అడ్డం వచ్చింది. నీళ్లు లోతుగా లేనందువల్ల కుక్క జాగ్రత్తగా వాగు దాటసాగింది. కుక్కకు నీటిలో తన ప్రతిబింబం కనపడింది. కుక్క తనలో తాను ఇలా అనుకోసాగింది, నీళ్లల్లో మరో కుక్క రొట్టె ముక్క తీసుకొని పోతూ ఉంది. నేను దాన్ని కాస్త లాక్కుంటే పెద్ద రొట్టెని ఇంచొక్క తినచ్చు. నీళ్లలో కనపడే కుక్క నోట్లోంచి రొట్టె ముక్క లాక్కోవాలని కుక్క నోరు తెరిచింది. అప్పుడు దాని నోట్లో ఉన్న రొట్టె ముక్క కాస్త నీళ్ళల్లో పడి కొట్టుకుపోయింది. కుక్క తెల్ల మొగం వేసింది. నీతి: దురాశ పడితే ఉన్నది కూడా పోతుంది. Thanks for watching. Please like, share, subscribe to నాన్నగారు చెప్పారండి ఛానల్. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.